నేను స్క్రీన్ మీద అయితే ఒక చిన్న పురుగుని ఫోటో పెట్టాను చూడండి, దానికోసం చెప్తున్నాను నేను. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, నేను కొన్ని కారణాల వలన వీడియో సరిగా పోస్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఈరోజు కూడా చేయకపోదును. ఒక చిన్న విషయం తెలుసుకున్నాను అనమాట. ఆ విషయం కోసం అనేసి వీడియో ఖచ్చితంగా చేయాలి అని అనిపించింది. ఎందుకంటే ఆ విషయం యూట్యూబ్లో వైరల్ అవుతుంది. అయినప్పటికీ కూడా నేను కూడా వీడియోస్ చేయడం వలన నా సబ్స్క్రైబర్లు చూస్తారు, ఇంకా అనేక మంది చూస్తారు కదా, జాగ్రత్త పడతారు అన్న ఒక చిన్న కారణంతో నేనైతే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటి అని అనుకుంటున్నారా? ఇప్పుడు చలికాలం స్టార్ట్ అయింది కదండి. మనకి చాలామంది తెల్లవారుజామున గట్రా మంటలు అవి వేసుకుంటూ ఉంటారు. పొలాలకి వెళ్ళిన వాళ్ళు కూడా వేసుకుంటారు, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా వేసుకుంటారు. స్క్రీన్ మీద అయితే పెట్టాను కదండి, ఒక చిన్న పురుగును పెట్టాను కదా. అది ఏంటంటే మనకి ఎక్కువ పొలాల దగ్గర లేకపోతే మన ఇళ్ళ దగ్గర ఎక్కువ చెట్లు ఉంటాయి కదండి, పనికిరాని చెట్లు ఖాళీ స్థలాల్లో ఉంటాయి కదండి, అలాంటి చోట ఎక్కువగా ఉంటుందంట. అది పురుగు వచ్చేసి మనకి బొద్దింక ఉంటుంది కదండి, అది సేమ్ కొంచెం బొద్దింక టైప్లో ఉన్నది కదా, అది కొంచెం బొద్దింక ఇలా తప్పడగా ఉంటుంది, ఇది కొంచెం ఇలా లావుగా ఉంది పురుగు. ఇదేంటంటే చాలా విషపూరితం అంటండి. ఇది కుట్టిందనుకో ఫస్ట్ వచ్చే సిమ్టమ్స్ ఏమిటి అని అంటే జ్వరం వస్తుందంటండి. జ్వరం వస్తుంది, ఒళ్ళు నొప్పులు వస్తాయి, తలనొప్పి వస్తుందంట. అది అసలు కుట్టకూడదంటండి. అది కుట్టిన చోట కొంచెం అలా బ్లాక్గా వచ్చేస్తుందంట. బ్లాక్గా వచ్చిన తర్వాత అది జ్వరంలో పెడుతుంది. ఆ తర్వాత మనకి చాలా అంటే ప్రాణాలకే ప్రమాదం అంట. ఈ వీధి మనకి ఎక్కడ జరిగింది, ఏ ఊర్లో జరిగిందంటే మనకి గుంటూరు, కాకినాడ ఈ ఊర్లోనైతే చాలామంది 1000 మందికి పైగా పేషెంట్లు అయ్యి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నారంట ఇది కుట్టిన వాళ్ళు. అది ఇప్పుడు కొత్త సంవత్సరంలోనే ఇంకా మనకేమీ లేదు కదా, కరోనాలు అయిపోయినాయి, ఏమీ లేదు కదా, ప్రశాంతంగా ఉండొచ్చు, బాగానే ఉంది కదా అని అనుకునే లోపే ఇది కొత్త వైరస్ ఏదో వస్తుంది, ఇది చాలా ప్రమాదకరమైన పురుగు అనేది చెప్తున్నారనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా కానీ ఎవరైనా చెప్పుకున్నా, ఏదేమైనా ఎక్కడేం జరిగినా కానీ మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంటుంది కాబట్టి ఎవరమైనా సరే జాగ్రత్తగా ఉందామండి. కొత్త సంవత్సరం కదా, ఎటువంటి వైరస్లు కానీ, లేకపోతే వేరే వేరే ఇబ్బందులు కానీ, లేకపోతే ఇలాగా పురుగులు కొట్టడం కానీ ఇటువంటి ఏమీ కూడా మన వరకు చేరకుండా ఉండాలి అంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పుడు మనం చలిమంటలు వేసుకునే దగ్గర కానీ, తెల్లవారుజామున కానీ, నైట్ కానీ, మనం చలిమంటలు వేసుకునే దగ్గర కానీ, పొలాల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మనం తీసుకునే జాగ్రత్తలే మన ఆరోగ్యానికి చాలా చాలా ముఖ్యమనమాట. అదే మరి నేను ఈరోజు చెప్పాలనుకున్నది. నేను చెప్పింది అందరికీ మంచి జరగాలనే చెప్పాను నేను. అయితే ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకోకుండా అలాంటి పురుగులు కనిపిస్తే కనుక జాగ్రత్తలు పాటించండి. అలాంటి పురుగులు కనిపించినప్పుడు వాటిని చంపేసి దూరంగా పడేయండి. జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు, మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.